హాయ్ ఫ్రెండ్స్, ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? షిరిడి ట్రిప్లో ఇక్కడ మనము నాసిక్ తర్వాత త్రయంబకేశ్వరంకు వెళ్తున్నామండి. త్రయంబకేశ్వరం అక్కడ చూస్తే మాత్రం పబ్లిక్ అయితే ఫుల్ ఉంది. ఎలా అంటే ఎట్లా ఇదవుతుందో ఏమైనా ప్రాబ్లం అనిపించింది. చాలా పబ్లిక్ ఉన్నారు. ఈ త్రయంబకేశ్వరం అంటే ఇది బ్రహ్మదేవుడు క్షేత్రపాలకుడిగా ఉన్న క్షేత్రం అండి ఇది. ఇక్కడ ఎటువంటి తలరాత ఉన్నా మారేది ఇక త్రయంబకేశ్వరంలోనే. ఇక్కడ చూశారా రేణి పండ్లు సీజన్ అక్కడ చాలా ఉంటాయట రేణి పండ్లు, అవి గంగారేణి పండ్లు చాలా, అది కారం పొడి ఉప్పు వేసి అమ్ముతున్నారు. లైన్ చూడండి ఎంత క్యూ లైన్ ఉందో. ఈ అది ఈ బ్రహ్మదేవుడు క్షేత్రపాలకుడు ఉన్న అది గుడి కదా ఇది. అయితే ఇది ఇక్కడ బ్రహ్మ విష్ణు మహేశ్వర రూపంలో ఉంటుందట. ఇక్కడ చిన్న రథం కూడా ఉంది చూడండి. ఇక్కడ టికెట్ మేము మళ్ళీ ఆ లైన్ అయితే ఇబ్బంది అవుతుందని టికెట్ పెట్టుకుని ఫర్ ఒక మనిషికి రెండు వందల రూపాయలు టికెట్ అండి పెట్టుకొని వెళ్ళాము. మొత్తం స్టోన్స్ తోటే చేసింది ఈ టెంపుల్ మాత్రం. ఇక్కడ అది మొత్తం ఎంత ఎట్లా బాగుందో చూడండి, స్టోన్సే మొత్తం స్టోన్సే. కాకపోతే దేవుణ్ణి మాత్రం అంత దూరం వెళ్తున్నామా, ఆ పబ్లిక్ జయంగా అస్సలు చూడని అసలు నెట్టేస్తూనే ఉన్నారు అక్కడ. అక్కడ చూసారా త్రిశూలం చూసారా, బాగుంది టెంపుల్, వెనకట టెంపుల్ లెక్క ఇది. ఇక్కడ త్రయంబకేశ్వరంలో ఏంటంటే త అది ఎటువంటి తలరాత అయినా మారుతుందట ఈ త్రయంబకేశ్వరంలో. ఎందుకంటే అక్కడ బ్రహ్మదేవుడు క్షేత్రపాలకుడుగా ఉన్నాడు కాబట్టి. ఎందుకంటే కొన్ని తెలిసి తప్పులు చేస్తాం, కొన్ని తెలియక చేస్తాం తప్పులు. ఇక్కడ మంచిగా మారేది ఇక్కడనేనట. ఎందుకంటే కొందరు అది పామును చంపడం, కొందరు పిల్లిని చంపడం అలాంటివి చేస్తుంటారు కదా, అబార్షన్స్ ఇవన్నీ. ఈ నాలుగుకి సంబంధించిన పరిష్కారం ఎక్కడ లేదు, ఈ టెంపుల్లోనే ఉందట. Bye friends.